Bigg boss హౌస్లో రచ్చరచ్చ జరుగుతోంది. ప్రస్తుతం హౌస్లోకి కొత్త హౌస్మేట్స్ వచ్చిన విషయం తెలిసిందే. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో ఆరుగురు కొత్త హౌస్మేట్స్ ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక నేటి ఎపిసోడ్కు సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు. ఈ ప్రోమోలో నామినేషన్స్ను చూపించారు. బజర్ మోగగానే హౌస్లోకి ఓ బాల్ పంపించారు. ఆ బాల్ను క్యాచ్ చేసి తమకు నచ్చిన వారికి ఇవ్వాలి. ఆ బాల్ను అందుకున్న వారు మిగిలిన వారిలో ఒకరిని నామినేట్ చేయాలి. అందుకు సరైన పాయింట్స్ చెప్పాల్సి ఉంటుంది. కాగా ప్రోమోలో ముందు రాము రాథోడ్, రీతూ చౌదరి మధ్య గొడవ జరగడం చూపించారు. ఇద్దరూ కాసేపు వాదించుకున్నారు. అలాగే మాధురి భరణితో వాదన పెట్టుకుంది. దానికి భరణి చాలా ఓపికగా, కూల్గా సమాధానం చెప్పాడు. ఇక హౌస్లోకి వచ్చిన బాల్ కోసం హౌస్మేట్స్ పోటీ పడ్డారు. ఫైనల్గా ఆ బాల్ మాధురి చేతికి చేరింది. ఆ బాల్ను రీతూ చౌదరికి ఇచ్చింది మాధురి. దాంతో రీతూ భరణిని నామినేట్ చేసింది. అందుకు పాయింట్ మీరు మాట ఇస్తే చేస్తారన్న నమ్మకం పోయింది అని అన్నది. దానికి భరణి నేను ఏం మాట ఇచ్చాను? నేను మాట ఇచ్చిన తర్వాత నువ్వెన్ని టాస్క్లు ఆడావని అడిగాడు. కెప్టెన్గా ఉన్నప్పుడు నాకు సపోర్ట్ చేయలేదు అని రీతూ చెప్పుకొచ్చింది. దానికి కూడా భరణి గట్టిగా కౌంటర్ ఇచ్చాడు. భరణితో పాటు దివ్య నిఖితని నామినేట్ చేస్తూ నువ్వు దోశ సరిగా వేయలేదు. కరెక్ట్ టైంకి బ్రేక్ఫాస్ట్ ఇవ్వలేదు అంటూ చెప్పుకొచ్చింది. ఆ తర్వాత సంజనకు బాల్ రావడంతో ఆమె రాముని నామినేట్ చేసింది. నన్ను లోపల పడుకోనీయడం లేదని, నీకు మానవత్వం లేదు అంటూ రాముపై ఫైర్ అయ్యింది. మా చెల్లి, మా అక్క ఉన్న నేను అదే చేస్తాను అని రాము కూడా సమాధానం చెప్పాడు. అలాగే భరణిని కూడా మానవత్వం లేదని సంజన అనడంతో ఆయన సీరియస్ అయ్యాడు. మాట్లాడే ముందు ఎదుటి వాళ్ళు అన్నది కూడా తీసుకోవాలి అని అన్నాడు భరణి. మొత్తానికి నేటి ఎపిసోడ్ ఆసక్తికరంగా ఉండనుందని ఈ ప్రోమో చూస్తే అర్థమవుతుంది.